South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
ఇప్పుడు నన్ను ఫిట్టింగ్ పెడతారు మీరు రాఘవేంద్ర మెల్లిగా. ఇప్పుడు నేనేమంటానంటే ఎవరు బెటర్ యాక్టర్ అని చెప్పలేమండి. Because Rajendra Prasad ఇచ్చిన హిట్లు అతందే, అతని యాక్షన్ నేను చేయలేను. నే నేను చేసిన సినిమాలు అతను చేయలేడు. ఎవరికి వాళ్ళదే.
ఎందుకంటే మీరు
ఇప్పుడు గంగా బెటరా కావేరీ బెటరా అంటే రెండు కలిస్తే అనుసంధానం.
మీరు మీరు కామెడీ బ్రహ్మాండ యూనిట్స్ మీరు ఇచ్చారు, తను బ్రహ్మాండ యూనిట్స్ ఆయన కూడా ఇచ్చాడు. తర్వాత మీరు లేడీ వేషం వేశారు, ఆయన కూడా వేశాడు. ఈ మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్లో మళ్ళీ ఆయన ఫుల్ బిజీ అయిపోయారు, మీరు కూడా బాగా బిజీ అయిపోయారు. అసలు అందుకని నేను అడిగాను అనమాట, ఇంత లాంగ్ ఇన్నింగ్స్ మీకు ఆయనకి ఇద్దరికి ఉన్నాయి, అందుకని అడిగాను అనమాట. ఎవరు మీకు మీరు మీకు నరేష్ ఇష్టమా రాజేంద్ర ప్రసాద్ ఇష్టమా సార్?
నాకు నరేషే ఇష్టం ఖచ్చితంగా. మరి ఎట్లా రాజేంద్ర ప్రసాద్ ఇష్టం అంటారు? రాజేంద్ర ప్రసాద్ అంటే ఇష్టమే నాకు. నేను నాకు నేను నేను ఇష్టపడాలి కదా. ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్లో ఒకటి ఏంటంటే he focused on humour. ఇంకా హ్యూమర్లో రాజేంద్ర ప్రసాద్ చేసినటువంటి నంబర్ ఆఫ్ ఫిలిమ్స్ ఎవరు చేయలేదండి, చేయలేరు కూడా. అతను ఒక జీవనదిలాగా అలా వెడుతూ ఉన్నాడు ఆయన.
అవును
నేను మధ్యలో రాజకీయాలకు వెళ్ళాను, చిత్రంలో లాంటి సూపర్ హిట్స్ ఇచ్చాను, పోలీస్ భార్య లాంటి మంచి హిట్స్ ఇచ్చాను.
అవును,
మళ్ళీ వెనక్కి వచ్చిన తర్వాత if you observe also comedy సినిమాలు నేను తక్కువ చేశాను. Different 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 characters చేసుకుంటూ వచ్చాను. దృశ్యం, గుంటూరు టాకీస్లో లీడ్ రోల్ చేశాను, ఆలో ఫాదర్ రోల్ చేశాను, రంగస్థలంలో డిఫరెంట్ చేశాను.
అదే అదే అంటున్నాను. ఇప్పుడు మళ్ళీ మీరు ఇలా చేస్తున్నారు కదా, అవతల ఆయన శ్రేయోభిలాష్ అని, ఆ నలుగురు అని, తోలుబొమ్మలాటని, మళ్ళీ తను కూడా, మీరిద్దరు ఎక్కడ తగ్గట్లేదు అసలు. మా విషయంలో కూడా మీరు మేము రాసేటప్పుడు నరేష రాజేంద్ర ప్రసాద్ అంటే there is it is a riddle అంటే ఇట్స్ అంటే చాలా మోస్ట్ వెల్కమింగ్ ప్రాస్పెక్ట్ అండి ఇండస్ట్రీకి. ఎందుకంటే you are also an actor of such potential and you also మీరు ఉండడం సినిమాలకి చాలా హెల్ప్. నేను ఆ రోజు కూడా అన్నీ మంచి శకునములే దానిలో అదే అన్నాను, ఒకళ్ళు ఉంటేనే పండగ, ఇద్దరున్నారు ఇందులోనని.
అవును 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 కరెక్ట్, మంచిగా ఉన్నారు.
It was
so అలాంటి సినిమాల కోసం ఎదురు చూస్తాం, ఏదైనా కలిసి చేయడానికి మంచి రోజు రావాలి.
అండ్ మీరు ఇది ఇప్పుడు ఒక్కసారి మనం సీరియస్ కంటెంట్ పక్కన పెట్టి, మీరు you're a well మీరు ఒక వెల్ టు do ఫ్యామిలీలో పుట్టారు, అదే వెల్ టు do కండిషన్స్లో పెరిగారు, and you're a handsome person by all means, and మంచి హిట్స్ ఇండస్ట్రీలో, బ్యాక్గ్రౌండ్ చూస్తే అదిరిపోయే బ్యాక్గ్రౌండ్, మంచి క్యాష్ పార్టీ, మీరు ఇన్ని ఉన్నాయి కదా.
ఒకటేంటంటే
లవ్ ఎఫెక్ట్స్లో ఎక్కడ పడలేదండి మిమ్మల్ని ఎవరు క్యాచ్ చేయలేదా?
లవ్ అఫేర్స్లో క్యాచ్ చేయలేదా అని మెల్లిగా నన్ను మళ్ళీ క్యాచ్లోకి తిప్పుతున్నాడు. సి
ఇప్పుడు that is the spice of any career అండి. ఇప్పుడు తక్కువన్నీ సంసారం సాగరం, చదువు సంస్కారం, విద్యా వినయం, ఇవన్నీ కామన్గా నడుస్తుంటాయి అవన్నీ. But what is about it?
See I mean
But మీరు మాట్లాడకపోతే కుదరదండి.
ఇప్పుడు లేదు వస్తున్నా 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 దానికే వస్తున్నా. ఇప్పుడు ఒకటి మాత్రం నన్ను ఒక టీవీలో ఇంటర్వ్యూ చేశారు.
మీరు ఏ అమ్మాయిని కూడా ఎప్పుడు కూడా మీతో నటించాలంటే కొన్ని కండిషన్స్, కాస్టింగ్ కౌచ్ ఎప్పుడన్నా పెట్టారా అని అడిగారు. నా జన్మకి పెట్టను అని చెప్పాను. ఎందుకంటే అంతకంటే దౌర్భాగ్యం ఇంకోట్లేదు అని ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాను. ఒక హీరోయిన్కి పెళ్ళవుతున్నప్పుడు వచ్చి నరేష్జీ నాకు ఇన్విటేషన్ ఇస్తే సంతోషంగా అప్పుడే భోంచేస్తున్నాను, భోంచేయమ్మా అని సంతోషంగా ఒకసారి ఇలా చూస్తూ ఉంటే ఏంటమ్మా అని అడిగితే, నన్ను మీరు ఎప్పుడు ఏమి అడగలేదే అని అడిగింది. ఎందుకు అడగ ఏం అడగాలన్నా, అదే ఏం అడగలేదే అంటే అలా అడిగితే ఇప్పుడు నాకు వచ్చి ఇన్విటేషన్ కార్డు ఇచ్చేవాడు. లవ్ చాలా పవిత్రమైందండి, అది పవిత్రాకే చెందుతుంది. కాబట్టి తప్పటడుగులు వేస్తాను.
నేను దాని మీద కూడా నాకు క్వశ్చన్ ఉందండి, పవిత్ర గారి మీద కూడా నేను అడుగుతాను.
సరే, తప్ప తప్పటడుగులు
ఇప్పుడు ఇందాక మీరు అన్న దాంట్లో మీరు అన్న దాంట్లో ఏంటంటే casting couch is a cheap concept. Falling in love, having crush is something else. It belongs to a next another level. అందుకే నేను అడిగాను అనమాట, మీకు అన్నీ ఉన్నాయి క్వాలిఫికేషన్స్ అన్నీ, అంటే మీరు మిమ్మల్ని ఎత్తుకెళ్ళిపోయే క్వాలిఫికేషన్స్ అన్నీ ఇండస్ట్రీలో మీకు ఉన్నాయి.
సి
అలాంటిది ఏం జరగలేదా?
సి నన్ను చాలామంది లవ్ చేశారు, లవ్ చేస్తారు కూడా. ఎందుకంటే డబ్బు పక్కన పెడితే అది వస్తున్నా, దాన్ని నేను రావాలి కదా, పాయింట్ చెప్పాలిగా.
అబ్బా మీరు కప్పదా కప్పదాటి సా
చాలామంది లవ్ చే అదే మీరే చెప్పారు, క్యా అందగాడు, క్యాష్ పార్టీ, కెరియరు, కాబట్టి అన్ని రకాల వాటి కోసం లవ్ చేస్తారు. లవ్ అనేది it grows as you grow అండి. I have failed many times, I have failed many times, yes, I failed many times in choosing a right partner.
Okay, లవ్లో
I accept all those thing, నేనేమీ కాదంట్లా. I failed, నా తప్పు కావచ్చు.
మీరు సీరియస్ టాపిక్ వైపు వచ్చేస్తున్నారు. పెళ్ళి పెళ్ళిళ్ళ గురించి మీరు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతున్నారు.
నేను వస్తే పెళ్ళికి పోట్లా, లవ్కే వస్తున్నాను నేను. సో ఫ్లర్టింగ్ వేరే, ఫ్లింగ్ వేరే,
ఎస్
లవ్ వేరే.
Yes.
Flirting is a very, I'm a very healthy flirt, okay. Fling అనేది నేను జనరల్గా లవ్ని చాలా సీరియస్గా వస్తున్నా.
ఇప్పుడు మరి ఈ మాటలు ఎలా ఫ్లర్ట్ అంటే అర్థం
ఫ్లింగ్ అంటే ఏంటి? ఫ్లింగ్ అంటే ఏంటి? అఫేర్.
ఫ్లర్ట్ అంటే మీ నోటితో చెప్పండి బాగుంటుంది.
ఫ్లర్ట్ అంటే సరదాగా, ఒక అందంగా, ఒక హ్యూమరస్గా, ఒక రొమాంటిక్ టచ్తో గుచ్చడం, అంతవరకే. It's a very healthy thing. Fling అనేది it's an affair.
Yes,
Affairs అలా పెట్టుకోవడం నాకు ఇష్టం లేదండి. I'm a serious lover. నేను లవ్ చేస్తే చాలా, అదే వచ్చిన ప్రాబ్లం నాకు. నేను లవ్ చేస్తే చాలా సీరియస్గా లవ్ చేస్తా.
చేశారు ఎవరినైనా?
అవతల వ్యక్తి చేశాం కాబట్టి ఇన్నైనా కదా, కాబట్టి అది వదిలేండి.
ఇది మళ్ళీ ఇప్పుడు నాకు తెలిసి నాకు తెలిసి మీరు బాగా సీరియస్ లవ్లో పడిపోయి ఓ రెండేళ్ళు నిద్ర లేకుండా లవ్లో మునిగి తేలారంటే అది ఒక్క పవిత్ర లోకేష్ గారితోనే నేను అనుకుంటున్నాను. తక్కువ I I don't know.
నేను it's it's see అదే ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్కలాగా పెడుతుంది లైఫ్. బట్ లవ్ కూడా అండి, ఒకటి నేను చెప్తాను లవ్ గురించి. అదే మొన్న ఎవరు మన అనిల్ రావిపూడి ఒక షోలో చెప్తున్నాడు, లవ్ అంటే అథారిటీ ఆయనే అని.
కాబట్టి అంటే లవ్ అనేది ఒక్కొక్క ఏజ్లో ఒకలా ఉంటుందండి.
కాదు, ఆ రోజు రాజేంద్ర ప్రసాద్ గారు కూడా
పదహారు ఏళ్లలో లవ్ ఏంటంటే చక్కగా కలిసి సినిమా థియేటర్కి వెళ్ళి చేతులు చేతులు పట్టుకోవడం, ఇది లవ్. పదహారు పద్దెనిమిది అది ఇప్పుడు ఇప్పటికైనా అంతే, అక్కడే స్టార్ట్ అవుతుంది.
అది నాలుగు స్తంభాల ఆ టైంలో ఉండేది.
ఇరవై ఇరవై ఐదేళ్లలో లవ్ ఏంటంటే కొంచెం ఫిజికల్గా వెళుతుంది. ముప్పై ఐదు నలభై పెళ్లి చేసుకోవాలి, సెటిల్ అవ్వాలని ఉంటుంది. కానీ అసలు ఇవన్నీ దాటి ఒక కంపానియన్షిప్ కావాలనేది ఫార్టీ తర్వాత నుంచి స్టార్ట్ అవుతుందండి.
అవును.
Today I'm fifty nine going sixty, fifty years in films. So ఈ టైంలో కంపానియన్ కావాలి అనుకున్నప్పుడు అప్పుడు ఎవరు గుర్తొస్తారంటే నా తల్లి లాంటి ఒక మనిషి కావాలనుకుంటాడు. పవిత్రని అలాగే నేను చూశాను, అలాగే చూస్తున్నా, అలాగే చూస్తా. సో నిజమైన లవ్ నాకు అందుకోవడానికి అరవై ఏళ్ళు పట్టింది.
బా బా what a long wait.
See it is అదే చెప్పాను కదా, it is
అంటే మిమ్మల్ని ఇంకో మాట అడగాలి మీరు.
చెప్పండి.
నేను I many times I failed in love అని చెప్పారు, దానికి మీరు కారణమా అవతల వాళ్ళ కారణం అండి?
అదే చెప్తున్నా కదా, ఇప్పుడు ఒకళ్ళని బ్లేమ్ చేయడం నాకు ఇష్టం లేదు. వాళ్ళదే తప్పు కావచ్చు, నాది తప్పు కావచ్చు.
ఇక్కడ బ్లేమ్ పార్ట్ కాదు, బ్లేమ్ ఇప్పుడు
అదే అదే లేదు, నేనేమంటానంటే సి తప్పు కాదు అన్నం కంటే కంపాషబిలిటీ అండి. నువ్వు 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 నా దగ్గర ఏం కోరుకుంటున్నావు, నేను నీ దగ్గర ఏం కోరుకుంటున్నా. కృష్ణ గారు విజయమ్మ గారు లవ్ సక్సెస్ ఏంటో చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి.
వాళ్ళది నాకు అర్థమైనంత వరకు చెప్తున్నాను సార్. వాళ్ళిద్దరిది ఒక మ్యూచువల్ అడ్మిరేషన్ ఒకటి ఫస్ట్, రెండు మ్యూచువల్ ట్రస్ట్, రైట్, మూడు mutual cooperation. They lived for each other, they did not want anything else.
Correct, perfect. ఇప్పుడు లాస్ట్ చెప్పారే, అదే నేను కోరుకున్నాను.
ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని కూడా కోరుకోలే, అంతకన్నా సాక్రిఫైస్ మరి ఉండదు.
అవును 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 అవును
ఏది వాళ్ళు మంచి ఏజ్లో ఉన్నప్పుడు కదా మ్యారేజ్ చేసుకున్నారు.
yes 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 yes
and వాళ్ళు they are they both of them they are two distinct institutions.
institutions అందరిని కలిపి ఒక ఫ్యామిలీ చేశారు కదా.
అవును,
సి అది నేను అది సెల్ఫ్లెస్ లవ్ అండి. సెల్ఫ్లెస్ లవ్ నేను కోరుకుంటా. అది నాకు దొరకనప్పుడు నాకు హక్కు ఉంది to live or let live. Live and let die కాదు, let live.
live and let.
వాళ్ళ జీవితం వాళ్ళది, మన జీవితం వాళ్ళది. ఇంతకంటే నేనేం కోరుకోలేదండి. సెల్ఫ్లెస్ లవ్ కావాలి. అది నేను పవిత్రలో చూశాను, మా అమ్మని పవిత్రలో చూశాను. కాబట్టి నా లైఫ్ ఫ్యూచర్లో బాగుండాలంటే నా చుట్టూ వందల మంది ఉన్నారు, కుటుంబాలు పనిచేస్తున్నాయి, నా ఒక్కడే కాదు, పిల్లలు ఉన్నారు. వీళ్ళందరూ బాగుండాలంటే నేను సేఫ్గా ఉండాలి, నేను కంపాషబుల్ వ్యక్తితో ఉండాలి, సెల్ఫ్లెస్గా ఈ ప్రేమ ఉండాలి. ఇదే ఇది అంతే.
తర్వాత ఇంకొక ముఖ్యమైన పాయింట్ సార్, మీ జీవితంలో Krishna గారు, విజయ నిర్మల గారు వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అవడం ఒక పాయింట్ అయితే, ఈ ఇంటికి పెద్దలు, మీకు తల్లి తండ్రి స్థానం వాళ్ళిద్దరిది. మీకు కృష్ణ గారితో ఎటువంటి రిలేషన్ ఉండేది సార్?
ఇప్పుడు
Relation in the sense interaction, concern. ఇందాక మీరు చెప్పారు లవ్ స్టోరీకి ఆయనే అడిగి మరి.
అవును అవునన్నా, నిజంగా is God father అనే పదం ఉంటే he's my god father.